ఈ రోజు మిషన్ మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేశానండి. ఒక blouse అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి పది బ్లౌజెస్ అయితే ఉన్నాయన్నమాట. పది బ్లౌజెస్ ఒక్కరివే కావన్నమాట, నలుగురివి. అంటే ఒక్క ఇంటివే నలుగురివి. ఏంటంటే ఇక్కడ పెద్ద మనిషి ఏందనేసి అమ్మాయి ఫంక్షన్ అయితే జరుగుతుంది ఇక్కడ. సో వాళ్ళు వచ్చేసి నాకు టెన్ బ్లౌజెస్ అయితే ఇచ్చారు. వాళ్ళ ఇంటికి వచ్చినటువంటి రిలేటివ్స్ వాళ్ళవి, అలాగే వాళ్ళ వాళ్ళవి మొత్తము నలుగురివి అనమాట. నలుగురిలో మొత్తం వాళ్ళవి రెండు, వాళ్ళవి మూడు మూడు అట్లా నాకు మొత్తము టెన్ బ్లౌజెస్ అయితే ఇచ్చారనమాట. సో పది జాకెట్లు నేను రేపటికి ఇచ్చేసేయాలి. సో చూద్దామనేసి నేను ఆల్రెడీ చెప్పాను అనమాట. అక్క నాకు ఆల్రెడీ కుట్టేటి ఉన్నాయి అక్క అంటే, ఆ అక్క ఏమైందంటే, లక్ష్మి ఎప్పుడు నీ దగ్గరే కదా కుట్టించుకునేది, నేను ఎవరికాడికన్నా వెళ్ళినా ఇంత అర్జెంట్గా అంటే ఎవరు కూడా కుట్టారు, ఎప్పుడు మీ దగ్గర నువ్వు ఎవరికాడ కుట్టించుకుంటావో వాళ్ళకన్నా కుట్టించుకోపో అనేసి అంటారు, నువ్వే మ్యాక్సిమం నువ్వే ట్రై చెయ్యి అనేసి అనిందనమాట. సో మ్యాక్సిమం కాదు, ఖచ్చితంగా అయితే ట్రై చెయ్యి, ఖచ్చితంగా కుట్టేసేయి అని చెప్పేసింది. సో సర్లే అక్క చూస్తా చూస్తాను అనేసి చెప్పాను అనమాట. సో ఒకటైతే అర్జెంట్ blouse ఉంటే అది ఇంకా stitching చేసిన తర్వాతనే వీళ్ళ బ్లౌజులు పది బ్లౌజులు అయితే తీసుకుంటున్నానండి. దానికి లైనింగ్ లెవెల్ తీసి పెట్టేసుకుంటున్నాను. కొన్నిటికైతే వాళ్ళు ఇచ్చారు, కొన్ని దానికి మాత్రమే నా లైనింగ్లు అయితే వేసుకుంటున్నాను. సో చాలా అర్జెంట్ అండి, మనకు రేపటికే పది బ్లౌజెస్ కుట్టాలంటే ఎంతో అంటే ఒక టార్గెట్ అనేది పెట్టుకో ఉండాలి. కానీ మన టార్గెట్కు మనం మనం ఆలోచన చేసినాము, మనం కుట్టాలనే హోప్తో నేను తీసుకున్నా, నేను కుడతానే ధైర్యంతో నేను తీసుకున్నాను. కానీ కాలం కూడా సహకరించాలి కదా. అంటే నాకు ఇక్కడ వచ్చేసి నేను కుడతాననే ధైర్యంతోనే తీసుకున్నాను. బట్ ఏంటంటే నా మిషన్ కరెంట్ మిషన్ అనమాట. కరెంట్ మిషన్ అనే కాదు, మళ్ళీ కరెంట్ మిషన్ కాకపోయినా మామూలు మిషన్ కూడా ఉంది నా దగ్గర. ఆ మిషన్ మీదైనా కానీ కుట్టేస్తాను. ఎట్టాగా మనకు రెండు మిషన్లు అలవాటు పడిన వాళ్ళమే కాబట్టి కుట్టేస్తాను. బట్ ఏంటంటే కరెంట్ సహకరించలేదు. మెయిన్గా కరెంట్ సహకరించకపోయినా మనకి కొంచెం వెళ్తారున్నా కుట్టొచ్చు. కానీ వర్షం పడుతుందండి, ఫుల్ వర్షం. ఆ రోజే ఫుల్ వర్షం అనమాట. ఫుల్ వర్షము, అసలు మోడం మొత్తం ఇల్లంతా మబ్బుగా అయిపోయింది, అసలు అంత మబ్బుగా అయిపోయింది. సో అందుకోసం వచ్చేసి అంతకంటే ముందే లేండి ఇది. ఫస్ట్ బ్లౌజెస్ అయితే చూద్దాము, ఫస్ట్ ఒక్కరిది కట్ చేసుకుందాం. ఇంకా అప్పటికే నేను మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేశాను అని చెప్పాను కదా, బ్లౌజెస్ ఈరోజు మిషన్ వచ్చేసి మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఒక blouse మాత్రం stitching చేసి ఇంకా కటింగ్ చేద్దామనేసి అన్ని ముందర పెట్టేసుకున్నాను. ఈ పది బ్లౌజెస్ అండి, నలుగురివి పది బ్లౌజెస్. సో పది బ్లౌజెస్ నేను రేపటికల్లా ఇవ్వాలి అనేసి ఇక్కడ చెప్తున్నాను అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఒక మనిషి అయితే కటింగ్ చేసుకుందాం అనేసి ఇంకా రెండు ఒకటేసారి కటింగ్ చేస్తున్నాను అండి. రెండు బ్లౌజులు మనకు టైం లేదు కదా, సో రెండు బ్లౌజులు అనేవి ఒకటేసారి కటింగ్ అయితే చేసేద్దామనేసి నేను కటింగ్ అయితే చేస్తున్నాను. సో ఇది ఒక ఒక్కరు వచ్చేసి రెండు అనమాట, అట్లా ఒకరు మూడు అట్లా ఇచ్చేసినారనమాట. అట్లా నేను ఈ కస్టమర్ వచ్చేసరికి అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకే ఇది వచ్చేసరికి రెండు ఒకటేసారి కట్ చేశాను. సో మ్యాక్సిమం దీంట్లో ఒకటన్నా కుట్టుదాము సాయంత్రంలోగా. ఆల్రెడీ నేను మూడున్నర కల్లా ఒకటి కుట్టేసినాను. తర్వాత ఈ రెండు బ్లౌజెస్ అయితే కటింగ్ చేసేసుకొని సాయంత్రం కల్లా ఒక blouse అన్న కుట్టేద్దాం అనేసి ఇవి కుట్టేస్తున్నాను అనమాట. సో ఈ రెండు కట్ చేసుకున్నాను అండి. ఈ రెండిట్లో ఇదైతే కుడతాను ఇప్పుడు, మ్యాక్సిమం కుట్టేస్తాను. ఇంకా కుట్టేసిన తర్వాత మిగతా ఒకవేళ టైం ఉంటే మళ్ళీ వీళ్ళది ఇంకొకటి కూడా కట్ చేశాను కదా, అది కూడా కుట్టేస్తాను.
సో ఇదైతే వచ్చేసి ఇంకా సాయంత్రం వరకు అయితే blouse అయితే ఉండిపోయిందండి. సాయంత్రం వరకు కుట్టేశాను. మ్యాక్సిమం వచ్చేసి టైము ఫైవ్ వరకు ఎంతనో మరి కుట్టేశాను. కుట్టిన తర్వాత కరెంట్ అయితే పోయిందండి. నా తిప్పరు ఇంకా దేవునికి ఎరుక, అంత టెన్షన్ పడినాను. ఫుడ్ కూడా తినలేను. నేను తినేది కాక మా ఆయనతోటి బా అనవసరంగా ఇప్పించుకున్నాను, అనవసరంగా ఇప్పించుకున్నాను, చాలా భయం ఉంది అసలు. వాళ్ళకి ఫంక్షన్ అనమాట ఇది, మామూలు మామూలు అయితే కాదు. అంటే మామూలుగా ఏదన్నా ఉన్నా వాళ్ళు అడ్జస్ట్మెంట్ అని చేసుకోగలుగుతారు, కానీ చేసుకోలేరు కదా. చాలా టెన్షన్ పడినానండి. సో ఇంకొచ్చేసి చీకట్లోనే రెండుకే లేచినాను. కరెంట్ పోయిందనమాట. కరెంట్ పోయింటే చాలా టెన్షన్ పడినాను. మా కరెంటు ఎందుకు వచ్చింది నైట్ నాకు గుర్తులేదండి, పనుకొని నిద్రపోయాను. ఆలోచన చేసుకుంటూ చేసుకుంటూ అట్లనే నిద్రపోయాను. నాకు కరెక్ట్గా రెండుకు అయితే మెలకు వచ్చింది. రెండుకు మెలకు వచ్చేసి ఇంకొక blouse అయితే stitching వీలేదు రెండు కట్ చేసుకున్నాను కదా, ఇదైతే కనుక నేను నిన్నే కుట్టేశాను. ఇది వచ్చేసి ఈరోజు చీకట్లో అయితే కుట్టేశాను అనమాట. సో ఈ విధంగా నేను ఒకటి చీకట్లో లేచేసి కుట్టేసి మళ్ళీ స్టాప్ చేసేసానండి. ఇంట్లో పనులన్నీ ఉన్నాయి కదా, సో పనులు పనులు చేసుకొని నైటే కట్ చేసుకున్నానండి బ్లౌజెస్ అయితే. అంటే నేను చెప్పాను కదా సాయంత్రానికి ఒక blouse అయితే అయిపోయింది. ఇంకా తర్వాత అంటే సాయంత్రానికి మొత్తం పాత వేరే వాళ్ళది ఒకటి కుట్టేశాను. తర్వాత వచ్చేసరికి ఈ కస్టమర్ వాళ్ళదే ఇంకోటి కుట్టేసాను అనమాట. నైట్ వచ్చేసి చీకట్లో లేసి ఇంకొక blouse అయితే కుట్టేసాను. అంటే రెండు లేసినానండి. రెండు లేసి మిగతా బ్లౌజెస్ అన్ని కట్ చేసి పెట్టేసుకొని ఒక blouse అయితే కట్ మొత్తం కట్ చేసుకున్నాను. మొత్తం కట్ చేసిన తర్వాత నేను నిన్ననే రెండు కట్ చేసుకున్నాను కదా, అందులో ఒకటి కుట్టేశాను. తర్వాత వచ్చేసి ఇంకొక blouse ఉంది, ఆ blouse అయితే నిన్న స్టాప్ చేసేసింది, ఇంకా కరెంట్ పోయింది అనమాట, నేను అది కుట్టలేకపోయినాను. సో ఇంకా చీకట్లో రెండు లేసి మిగతావి అన్ని కట్ చేసుకొని అది కూడా నిన్న కట్ చేసినటువంటి blouse కూడా కుట్టేశాను, మీకు ఇందాక చూపించాను వీడియోలో. సో ఆ blouse కూడా కుట్టేశాను అనమాట, కాపడి కలర్ blouse కుట్టేశాను. కుట్టేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇంకో కట్ చేసినటువంటి అన్ని బ్లౌజెస్కి ఒకదానికొకటి అన్ని తీసుకో ఒక్కొక్కటి అంటే అన్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఒక్కొక్కటి కుట్టుకుంటూ పోతే మనకు ఎంత వీలైతే అంతవరకు అయితే మ్యాక్సిమం నేను వాళ్ళకు నేను టార్గెట్ పెట్టుకున్నాను అనమాట. టార్గెట్ ఏంటంటే నేను మధ్యాహ్నం మూడు కల్లా నేను కుట్టిన, అంటే రెండున్నర మూడు కల్లా నేను ఈ బ్లౌజెస్ మొత్తం కుట్టేసిన. మూడు నుంచి నేను కొన్ని మళ్ళీ వేరే వాళ్ళతో కొన్ని జాకెట్లకైతే ఉక్సులు హెమ్మింగ్ అయితే చేపిద్దామనేసి అయితే అనుకున్నాను. సో అందుకోసం వచ్చేసి వీటి బ్లౌజెస్ అన్నిటిని అయితే నేను టార్గెట్ పెట్టుకున్న ప్రకారంగానే stitching అయితే చేసేసానండి. ఏమంటే ఒక్క blouse మాత్రమే, పది బ్లౌజులు కదా వాళ్ళు ఇచ్చినది, పది బ్లౌజులలో ఒక్క blouse మాత్రమే పెండింగ్ పడిపోయింది అనమాట. అది నెక్స్ట్ డే ఇచ్చేసినాను నేను. అది కూడా నేను ఆ రోజు కుట్టలేదు. ఇంకా అసలు రెస్ట్ అసలు మా ఫేస్ చూస్తే మీకు అర్థమవుతుంది చూడండి. ఇది వచ్చేసి ఇంకా మార్నింగ్స్ మళ్ళీ స్నానం చేసి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ చీకట్లో లేసి కుట్టాను అన్నాను కదా. సో మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా blouse అయితే కుట్టేసేసరికి సాయంత్రం ఏంటంటే అంటే మూడు కరెక్ట్గా మూడు గంటల కల్లా నేను ఈ బ్లౌజెస్ మొత్తము stitching చేసాను చూడండి. అయితే ఇవి ఏంటంటే మనం అన్ని గోటు వేసేసాము, కొన్ని దానికి మాత్రమే కొంచెం కుండ మేడ కొంచెం చేతులు ఒక్కటి డిజైన్స్ అయితే పెట్టాను. ఇట్లా చేతులు ఇట్లా భుజం ఇట్లా చేతుల దగ్గర ఇట్లా కొంచెం డిజైన్స్ అయితే పెట్టాను అనమాట. సో అంత రౌండ్ నెక్కులే, ఏం లేస్ లేస్లు ఏం వాడరనమాట వీళ్ళు. సో అన్ని రౌండ్ నెక్కులే అయ్యి కొంచెం మన ఫాస్ట్ కూడా stitching అయితే అయిపోయింది. ఏమంటే కొన్ని దానికి బొందెలు కంపల్సరీగా కావాలి, అన్నిట్లకు బొందెలు పెట్టేశానండి.
ఒక మూడు దాలకు మాత్రం బొందలు అనేది పెట్టించుకోలేదు వెనకల blouse కి. ఇంకా మొత్తానికి బొందలు పెట్టించుకొని అంత నేను మొత్తం టోటల్ గా మూడు blouse అయితే నా నా ఫేస్ వస్తే మీకు అర్థమైపోతుంది ఎంత అలసట తగిలిందో. సో మొత్తం stitching అయితే అయిపోయినాయండి. ఇంకా నేను హెమ్మింగ్ హుక్స్లు కూడా పెట్టించాను అనమాట. సో మూడు నుంచి మూడు గంటలకల్లా మేము కుట్టేసాము. మూడు నుంచి బ్లౌజెస్ మొత్తము ఇంకా నేను వేరే అమ్మాయి ఇద్దరం కలిసేసి దాదాపు చేసేసాము అనమాట. హుక్స్లు హెమ్మింగ్లు చేసేసాము. ఆ యొక్క ఫోన్ చేసిన టయానికల్లా మొత్తం blouse అయితే stitching అయిపోయాయి. ఒక్క blouse మాత్రమే నేను ఇంకా పెండింగ్ పడిపోయిందండి. అది కూడా ఈ blouse అనమాట పెండింగ్ పడిపోయింది. ఇది లంగా ఓణి మీద ఇది. సో ఇది నేను నెక్స్ట్ డే ఇస్తానక్క అని చెప్పేసి అనమాట. ఇంకా చాలా అలసట తగిలిపోయింది నాకు. సో ఇంకా ఈ blouse అనేది ఇంకా అర్జెంట్ కాదు కదా అనేసి ఇంకా ఈ blouse అనేది పక్కన పెట్టేసి అనమాట. ఇది అయితే ఇప్పుడు కట్ చేసుకుంటానండి. ఇవి వచ్చేసి ఇవి కూడా రేపటికి అనమాట. కొంచెం టైం ఉంది కదా ఎక్కువ వచ్చి తీసుకుపోవడానికి. సో ఈ శారీకి అయితే ఫాల్ వేయాలి. సో జిగ్జాగ్ ఫాల్ అయితే వేయాలంట. సో ఇది వచ్చేసి ఇంక వీళ్ళవి మొత్తము తొమ్మిది బ్లౌజెస్ అయితే కనుక ఇంకా వీళ్ళ బ్యాగ్లు అయితే పెట్టేస్తాను. సో మనం మొత్తం కంప్లీట్గా అయితే చేసాను అనమాట. వీటి పెండింగ్ వర్క్స్ ఏం లేవు. సో ఇంక వీటిని వీళ్ళ బ్యాగ్లో పెట్టేసి ఇంకా నేను నెక్స్ట్ ఇంకా ఇంకా కొంచెం టైం ఉందన్నమాట. సో టైం ఉంది కాబట్టి ఇంకా మిగతా రెండు బ్లౌజెస్ కూడా అంటే వేరే వాళ్ళవి అనమాట. ఇది స్టిచ్ ఆల్రెడీ కటింగ్ చేశాను కాబట్టి మిగిలేదు ఒకటి, అది నేను రేపిస్తాను అని చెప్పేసరికి వాళ్ళు ఓకే అన్నారు. సో మనము వచ్చిన కస్టమర్ని పోగొట్టుకోకూడదండి. సో అందుకోసం వచ్చేసి చెప్పాను అనమాట, అక్క కొంచెం అర్జెంట్ జాకెట్లు ఉన్నాయి, ఇది మీకు రేపటికి ఇస్తాను, ఒక blouse ఒకటి పెండింగ్ పడిపోయింది, అది రేపటికి ఇస్తాను అక్క అంటే సర్లే లక్ష్మి అనేసి అనింది. సో ఇంక ఇది వచ్చేసి వేరే వాళ్ళు ఇవి ఈ రోజు ఇచ్చారనమాట. ఇవి కూడా అర్జెంట్ అని చెప్పారు. సో ఈ టూ బెడ్ జాకెట్లు అయితే కొంచెం నెమ్మదిగానే కుట్టమని చెప్పారు. మూడు టూ బెడ్ జాకెట్లు అయితే ఇచ్చారు. సో ఇవి కొంచెం నెమ్మదిగానే కుట్టండి అక్క, ఇది ఒక్కటి ఈ రోజుకి కుట్టేసి ఇవ్వండి అనేసి అయితే అనింది. సో సర్లే అక్క, ఇప్పుడైతే ఎట్లాగో సాయంత్రం అయిపోయింది కదా, మీరు రేపు వచ్చి తీసుకొని వెళ్ళండి, నేను ఇప్పుడు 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 వీలైతే ఇప్పుడు కుడతాను, అంటే నా అలసటను బట్టి నా విశ్రాంతిని బట్టేసి ఇప్పుడు వీలైతే ఇప్పుడు కుడతాను, లేదంటే కనుక రేపు మార్నింగ్ వచ్చేసి తీసుకుని వెళ్ళండి, నేను చీకట్లో వేసి కుడతాను అనేసి చెప్పాను అనమాట. సో సర్లే అక్క అనేసి అనింది. సో ఇది వచ్చేసి టూ రెండు టూ బెడ్ జాకెట్ మూడు టూ బెడ్ జాకెట్లు, ఒకటి చీర మీద వచ్చేసి పక్కన పెట్టేశానండి. ఇది కూడా వీలైతే మొత్తం రెండు చీరల మీద జాకెట్లు, మూడు టూ బెడ్ జాకెట్లు అయితే ఇచ్చారు. సో దీంట్లో ఇప్పుడు నేను ఈ గ్రీన్ కలర్ అంటే ఈ రెడ్ కలర్ చీర అయితే ఇప్పుడు కుడతాను. సో కట్ చేసి పెట్టుకుంటాను వీలైనంత వరకు. తర్వాత ఒకవేళ నాకు కొంచెం రిలాక్స్ అయిన తర్వాత ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే మళ్ళీ కుట్టేస్తానండి. అంటే టెన్షన్ కూడా పెట్టుకుంటే మనం ఆల్రెడీ కుట్టేస్తాము, కానీ నేను నాకు అస్సలు చీకట్లో రెండు లేసాను కదండి, అసలు కొంచెం కూడా రెస్ట్ అనేది లేదు. సో ఇంకా కంపల్సరీ అయితే కనుక ఇంకా వీటిని కట్ చేసుకొని లైనింగ్ అయితే నాదే అనమాట. సో మ్యాచింగ్ అయ్యేది చూసేసుకొని ఇంకా కటింగ్ అయితే చేస్తున్నాను. సో కొంచెం ఇదే కనప కనపడటం లేదు, ఇదైతే కొంచెం లైట్గా కానొస్తుంది. ఇంకేదో ఒకటి చూడాలండి, ఇది కూడా అర్జెంట్ జాకెటే కదా. సో ఇప్పుడు కటింగ్ చేసి stitching చేయాలన్నమాట. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.